నా మా యొక్క ఆలోచన ఒకటే అది మీరు వినపంగా భావిస్తారో ఏ రకంగా భావిస్తారో మా కోరిక నెరవేర్చాలి కారణం ఏంటంటే ఈ కాపు కార్పొరేషన్కి ఒక అధ్యక్షుడు తదుపరి కమిటీ ఉన్నారు డైరెక్టర్లు ఉన్నారు మీరు ఇచ్చే ప్రతి లోను కూడా ఈ కమిటీ ద్వారాగా ఇవ్వండి అలా ఇచ్చిన రోజున ఏమవుతుందంటే గ్రామాల్లో ఉన్నటువంటి ఈ పేద నిరుద్యోగ యువతకు నేరుగా వాళ్ళకి వెళ్తాయి అంతేగాని మీరు ప్రజాప్రతినిధుల ద్వారా ఇస్తే వారి అనుకు వెళ్తాయి తప్ప ఈ సామాన్యులకు అందుబాటులోకి రావు అది మీరు కంపల్సరిగా డైరెక్టర్లు నియమించి ఈ కాపు కార్పొరేషన్లో వాళ్ళ ద్వారాగా ఇస్తారని ఆశిస్తున్నాం తదుపరి మీరెవరికైతే లబ్ధిదారుని ఎన్నుకుంటారో ఆ లబ్ధిదారుడికి వ్యాపారాల్లో కానీ ఇటు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలో కానీ మీరు శిక్షణ ఇప్పించకపోతే ఈ మీరు ఇచ్చే లోన్లు దుర్వినియోగం అవుతాయి తప్ప ఉపయోగపడరు అయితే మీరు ఎవరికైతే లోన్ ఇస్తారో వాళ్ళకి కంపల్సరిగా శిక్షణ ఇచ్చి వాళ్ళని అభివృద్ధిలో తీసుకురావాలని కోరుకుంటున్నాం అలాగే గ్రామాల్లో నియోజకవర్గానికి కంపల్సరిగా ఒక కమ్యూనిటీ హాల్ కట్టాలి కారణం ఏంటంటే ఈవేళ బిలో పార్టీలో ఉన్నటువంటి కాపులు పిల్లలు చేసుకోవాలంటే పెద్ద పెద్ద కళ్యాణ మండపాలు ఎలా ఉన్నాయో తప్ప చిన్న చిన్న కళ్యాణ మండపాలు అందుబాటులో లేవు వాళ్ళు దానికి సరిపోవరు కాబట్టి నియోజకవర్గంలో ప్రతి నియోజకవర్గంలోనూ కూడా కాపు కమ్యూనిటీ వాళ్ళని అని చెప్పి ఒక కమ్యూనిటీ హాల్ కడితే ఈ పేద భేదా బిక్కి జనం అందరూ కూడా అక్కడే పెళ్ళిళ్ళు చేసుకుని ఆనందంగా ఉంటారని ఆశిస్తూ మాకు అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ పత్రికా ప్రతినిధులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుస్తాము